శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? రేపు మహాశివరాత్రి. అందరూ ఉపవాసం ఉండి వాళ్ళు ఉపవాసం ఉంటారు, జాగరణ చేసి వాళ్ళు జాగరణ చేస్తారు. ఈ ఉపవాసం జాగరణ కన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది మనస్ఫూర్తిగా శివధ్యానంలో ఉండడం అండి. చాలామంది పేకాడుతూ కూడా జాగరణ ఉండే వాళ్ళని నేను చూశాను. అందుకని అలాంటి జాగరణలు చెయ్యపోయినా భగవంతుడు ఏమనుకోడు. నిజంగా జాగరణ చేయదలుచుకుంటే కనీసం లింగోద్భవ కాలం అంటే 12 వరకైనా శివధ్యానం చేస్తూ ఉంటే చాలా మంచిది. అలాగే ఉపవాసం కూడా, ఉపవాసం శక్తి మేరకు ఉండగలిగే వాళ్ళు ఉండండి. ఎక్కువ మందులు వాడి షుగరు బీపీ ఉన్నవాళ్ళు ఉండలేకపోతారు. వాళ్ళు కూడా అంతే మితంగా ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకుని తగుమాత్రంగా, ఎక్కువగా కాకుండా ఎక్కువ శివస్తోత్రాలు, శివ పంచాక్షరి చదువుకుంటూ నామం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటే చాలా మంచిది. ఆ సంవత్సరానికి ఒకసారైనా ఉండలేరా అంటారు, కానీ మరి వాళ్ళ శక్తి శరీరం సహకరించాలి కదా. మన్నాడు ఇంట్లో పనులు ఉంటాయి అన్నీ, దాన్ని బట్టి ఉండగలిగే వాళ్ళు తప్పకుండా ఉండండి, చాలా మంచిది. ఉండలేదు అనేవాళ్ళు బాధపడకుండా మితాహారాన్ని తీసుకుని సాత్విక ఆహారాన్ని ఎక్కువ శివధ్యానంలో ఉండండి, అది చాలా మంచి అయిన విషయం. తర్వాత చాలామంది నా వంటలు బాగున్నాయి, కలర్ఫుల్గా ఉంటున్నాయి, నోరు ఊరుతోంది ఇలా అంటున్నారు. అదంతా మీరు కూడా చాలా బాగా బాగా చేసుకుంటారు మీ ఇంట్లో. నా మీద అభిమానం కొద్దీ మీరు అలా చెప్తున్నారు. చాలా చాలా thanks అండి. చెప్పాను కదా, నేను ఇదివరకు మేకింగ్ చూపించేదాన్ని, ఇప్పుడు తయారైపోయిన ఊరికి ఎలా చేశానో చెప్తున్నాను. ఎవరికైనా స్పెషల్గా రెసిపీ కావాలని మీరు కోరితే తప్పకుండా చేసి చూపిస్తాను. ఇదండి, 2 రోజుల నుంచి కొంచెం ఫీవరిష్గా ఉంటుంది, తలనొప్పిగా, అందుకని నిన్న అది వీడియో చెయ్యలేదు నేను. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపు అందరూ మళ్ళీ మహాశివరాత్రి శుభాకాంక్షలతో వస్తాను. మీ అందరూ కూడా చక్కగా ఆ పరమశివుని ధ్యానిస్తూ మర్చిపోయిన అర్ధనారీశ్వర స్తోత్రం తప్పకుండా రేపు చదువుకోండి అందరూ, చాలా మంచిది. ఉంటాను మరి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందామా. మీ స్నేహితురాలు విజయ పన్నాల.